కొనుగోలు చేసిన భూమికి దారి కోసం కుంటకట్టను ధ్వంసం చేసిన ఘటన మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి నార్సింగి మండల కేంద్రంలో సుమారు యాభై ఎకరాల వరకు కొనుగోలు చేసి అట్టి భూమిలోకి వెళ్లడానికి దారి లేకపోవడంతో నార్సింగి మండల కేంద్రంలో ఉన్న తాడువాయికుంట కట్టను జేసీబీతో ధ్వంసం చేశారు. రెండు రోజులుగా జేసీబీతో కుంటకట్టను ధ్వంసం చేసి పక్కనున్న రైతులకు సమాచారం ఇవ్వకుండా దారి వేసుకునే క్రమంలో రైతులు తమ కుటుంబ సభ్యుల శ్మశాన వాటిక కోసం ఉంచుకున్న స్థలాన్ని సైతం ఆక్రమించి రోడ్డు వేసుకున్నాడు. నార్సింగి మండల కేంద్రంలోని కుంటకట్ట ధ్వంసం చేసిన విషయాన్ని ఇరిగేషన్ ఏఈ ప్రదీప్ రెడ్డితో ప్రస్తావించగా కుంటకట్ట ధ్వంసమై విషయమై తమ దృష్టికి వచ్చిందని స్థానిక తహసీల్దార్, సర్వేయర్లకు సమాచారం అందించి ఇరిగేషన్ యాక్ట్ ప్రకారం భూ వ్యాపారులపై కేసు నమోదు చేస్తామని పేర్కొన్నారు. చేగుంట మండల పరిషత్ మాజీ ఉపాధ్యక్షుడు కొండాపురం బాలరాజు గౌడ్ కుంటకట్ట ధ్వంసం విషయమై అధికారులతో సమాచారం ఇచ్చారు. కుంటకట్టని ధ్వంసం చేసిన రియల్ వ్యాపారులపై చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఆ గుంట మాది సారు, ఆ గుంట మాది. మేము వెంకటరెడ్డికి అమ్మి మేము వెంకటరెడ్డి దగ్గర బొందలో పెట్టుకోవడానికి లేదని మేము తీసుకున్నాము.
మాట్లాడు.
తీసుకున్నాక ఇప్పుడు నాది అని తీసుకుంటుండు. కామారెడ్డి అయినా నొప్పించిండు నొప్పించిండు ఈ వరకు పదకొండు ఆయా ఈ వరకు వస్తాన్నట్టు రాలేదు.
వేణుగోపాల్ గౌడ్
ఏం గోపాల్ ఆయన ఏం గోపాల్ గౌడ్
ఓళ్ళు కొన్నారు? కొన్నది వాళ్ళు మరి
వెంకటరెడ్డి పటేల్ అంతా అందరు
వెంకటరెడ్డి
ఇప్పుడు కొన్నది వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు కొన్నది అదే ఏం గోపాల్.
ఉమ్, ఏమంటుండు వేణుగోపాల్ ఏమంటుండు?
ఆయన ఇది కొనలేదు మరి,
ఉమ్,
బాగా బాగా కొన్నాడు.
ఉమ్,
ఇది ఇది మాది కొనలేదు.
ఉమ్.
మాది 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 మాకేమున్నది. ఇప్పుడు మా వాళ్ళకి వెళ్ళి చేసిండు మాకు ఎరక లేకుండా.
మీ దానికి పోయేసుకున్నా ఏమంటు మరి మీరు అడిగితే ఏమంటుండు?
పదకొండింటి వారికి అక్కడికి వస్తా, మీ వాళ్ళని పిలుచుకొచ్చుకుంటారు పిలుచుకొచ్చుకుంటారు వాడికి వస్తా అని చెప్పిండు.
ఉమ్,
ఈ వరకు రాలేదు.
పొద్దుగాల వచ్చినాం అంతే.
న్యాయం కావాలని కోరుకుంటున్నాం సారు, మీ దండం చేస్తాం.
మాకేం లేదు, దరువు గీదే ఉంది.
ఓకే.
లక్ష్మి మేము అప్పుడు పటేల్కి అమ్మినాం, అందరం కలిసి అమ్మినాం, పది మందిని కలిసి. వాళ్ళది లేదు, మాది సిద్ధరాములది, కొంచెంపురం సిద్ధరాములది రెండు గుంటలు ఉంది, మాది మెతుకులు మెతుకు నారాయణది రెండు గుంటలు ఉంది. నేను మాట్లాడుతున్నా, మాకు ఏడేమి ఆధారం లేదు, మాకు ఇల్లు ముత్త మాత్రమే ఉంది, మాకు ఎటు పోదామన్నా ఆధారం లేదు. ఆ గుంటలు మేము వాళ్ళని వచ్చినాడు చెప్పు అన్నట్టు పోతావు నువ్వు బావి దిక్కు, మేము వచ్చినప్పుడు ఇచ్చేతాము అని చెప్పిన నేను. ఇక పొద్దు పొద్దుగల్లా వచ్చిండు మా ఇంటికి. మేము పండుకున్న బట్టల మా ఆయన కాలు ఒక కాలు ఇరిగింది. ఏం చేయాలి, మాకేమైనా న్యాయం చేయండి, మా దానికి మందికి ఏం అధికారం ఉంటుంది, మేము ఇస్తేనే తీసుకుంటారు కదా, మమ్మల్ని కాదని మా దాన్ని ఎదుర్కపోతామంటే ఎట్లా న్యాయమా అన్యాయమా ఇది? మేము వస్తే ఊరుకుంటారా మందిదాని మందిదానికి మా దాని వస్తే మాకేమైనా న్యాయం చేయరు, లేకపోతే మా దగ్గర ఏం ఆధారం లేదు పాతారం లేదు, ఏమన్నా తాగి ఆనే ఆ తలములనే చేస్తాం మేము, అంతే, ఏం లేదు. ఇక వెనకది వాళ్ళే తీసుకురు, ఇప్పుడు వెనక సిరు కొన్న ఆయన తీసుకుంటు, ఆయన కామారెడ్డి అయిన నాయ వెనక సిరు వెనక సిరు కొన్నాయి.
ఉమ్.
రోడ్డు తీస్తా అంటుండు, తీయనియ్యం. మాది మాకు చేసి ఇచ్చేదాకా మేము తీయం, తీయనియ్యం. మా స్థలంలోకి పోయేటందుకు మేము అది చేయం. అట్లెక్క చేయాలి మరి. అది ఆ ఉండే కుంట కట్టుండే ఆడికిడికి గూడేసిన మనకెళ్ళి మేము నీళ్ళు లేకపోతే సరిపోకపోతే నాటేసి ఆ, గుంటకట్ట కూడా కట్ చేసిండు.
ఇప్పుడు ఆ కుంటకట్ట కూడా కట్ చేసిండా?
ఆ గుంటకట్ట కట్ చేసేందుకు వాళ్ళకేం అధికారం ఉంటుంది? అందుకెళ్ళి మేము అప్పుడు గూడేస్తుంటే నీళ్ళు లేకపోతే నాటేసి మా దాంట్లో.